Welcome to CN TV.
నేను అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు. నేను కాంగ్రెస్ పార్టీలో ఒక 3 దశాబ్దాల క్రితం నుండి కరడు కట్టిన కార్యకర్తగా పనిచేశాను. నాకు 2019లో కూడా పార్టీ గుర్తించింది, అప్పుడు టికెట్ ఇచ్చింది. ఇస్తే నాకు రాష్ట్రంలో మరికి అందరికన్నా నాకే బాగా వచ్చే ఓట్లు కూడా. తర్వాత 2024లో నేను జిల్లా అధ్యక్షులుగా ఉంటూ 3 సంవత్సరాల ముందు నుండే మా జిల్లా అధ్యక్షులకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తామనేసి అధినాయకత్వం అంతా నా మీద ఫోకస్ చేశారు. అయినప్పటికీ కొత్త పిసిసి గారు వచ్చారు, షర్మిలారెడ్డి గారు. చింతపల్లిలో మీటింగ్ పెట్టాలనేసి అంటే నేను వేలాది జనాలతో మరిక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ వేలాది జనాల దగ్గర వచ్చి షర్మిలారెడ్డి గారు, కొంతమంది సిడబ్ల్యూసి పెద్దలు కూడా మరి వచ్చారు, మాజీ పిసిసిలు అందరు మరి వచ్చారు. వచ్చి వంతల సుబ్బారావే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేటు, కాంగ్రెస్ పార్టీకి మరి ముందుగానే మేము టికెట్ డిక్లేర్ చేసాము అనేసి చెప్పడం జరిగింది. అనంతరము ఆ రోజుకు ఆ రోజు మరి జాయిన్ అయినటువంటి మరి పెద్ద మనిషి వైఎస్ఆర్ పార్టీలో అన్ని అనుభవించి కాంగ్రెస్ పార్టీకి మరి తీర్థం పుచ్చుకున్నారు. ఆయనకి వెంటనే మరి టికెట్ మరి కేటాయించడం జరిగింది. నేను బలమైన వ్యక్తిని, నాకు టికెట్ ఇవ్వండి అనేసి మరి పెద్దలందరికీ కూడా చెప్పాను. అయితే పిసిసి మరి అధ్యక్షురాలు, నీకు జనబలం లేదు, నీకు ప్రజాబలం లేదు, నీ వెనుకల బ్యాక్గ్రౌండ్ లేదు అని చెప్పి, నీకు ధనబలం లేదనేసి చెప్పి వేరే అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి కూడా నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆవిడ మరి అన్న మాటకే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మరి పోటీ చేయడం జరిగింది. మేడం గారు, నాకు టికెట్ ఇవ్వండి, మీరు ఇచ్చిన మరి క్యాండిడేట్కి కన్నా నాకు ఎక్కువ ఓట్లు వస్తాయి, మీరు టికెట్ ఇస్తే ఖచ్చితంగా నేను గెలిచే రేంజ్కి వెళ్ళిపోతాను, గెలుస్తాను కూడా అని చెప్పాను. అయితే ఆవిడ మరి నీకు ధనబలం ఉండాలి కదా అనేసి చెప్పి హేళన చేసి మరి ఆయనకి మరి టికెట్ ఇవ్వడం జరగడం వల్ల నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మరి పోటీ చేసి టికెట్ ఇచ్చిన మరిగా పోటీ చేసి మూడో స్థానంలో మరి నిలిచాను. రాష్ట్రంలో నాకు వచ్చినటువంటి మరి ఇండిపెండెంట్గా ఓటు బ్యాంకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికి రాలేదు. మీకు నేను ఈ విషయాన్ని మరి తెలియజేస్తూ ఇంతటితో నేను ముగించుకుంటాను.
సుబ్బారావు గారి కష్టం గుర్తించి ఇదే మండల కేంద్రంలో ఆ పార్టీ అధినేతలు వచ్చినప్పుడు ఆ పార్టీ జెండా కప్పుకోవడానికి మనము షర్మిల గారు వచ్చినప్పుడు ఏ స్థాయి అయితే జనసంఖ్య సమకూర్చామో ఆ స్థాయిలో జనసంఖ్య సమకూర్చి మనం ఆ పార్టీ ఏ పార్టీకి వెళ్ళినా మనకి న్యాయం జరుగుతుందని నా యొక్క సలహా సూచన. ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్నారు. మనం వెళ్ళిన తర్వాత ఒక మాట అనొచ్చు, మనం ఉన్నప్పుడు ఒక మాట అనొచ్చు. కాబట్టి ఈరోజు జిల్లా ప్రెసిడెంట్ గారు ఇచ్చారు బుల్లిబాబు గారికి. ముచ్చకాయ ముగ్గురు 10 మందికి మీటింగ్ పెట్టలేని పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తికి ఇచ్చారు కాబట్టి కార్యకర్తలందరూ కూడా బాధాకరంలో ఉన్నాం మేము. అయితే ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓట్లు సేకరించకుండా జిల్లా అభ్యర్థిగా ఎంపిక చేసుంటే మేము బాధపడేవాళ్ళం కాదు.